సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం నాచారం పుణ్యక్షేత్రం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వద్ద గురువారం ఆలయం చుట్టూ గిరి ప్రదక్షిణ కార్యక్రమం శ్రీ మాధవానంద సరస్వతి స్వామి ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు, ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ దైవభక్తి కలిగి ఉండాలని, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం చుట్టూ గిరి ప్రదక్షిణ చేసిన వారికి స్వామివారి కరుణా కటాక్షాలు ఉంటాయని అన్నారు, అనంతరం ఆలయ కమిటీ చైర్మన్ రవీంద్ర గుప్తా మాట్లాడుతూ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో గిరి ప్రదక్షిణ కార్యక్రమం ప్రారంభించడం సంతోషంగా ఉందని, ఆలయ కమిటీ డైరెక్టర్ జగ్గయ్య గారి శేఖర్ ఆలోచన మేరకు ఆలయ కమిటీ పురోహితులు సమిష్టిగా గిరి ప్రదక్షిణ కార్యక్రమం ప్రారంభించడం సంతోషంగా ఉందని అన్నారు, ఈ కార్యక్రమంలో EO Vijaya Ramarao, Gajwel AMC chairman Narender Reddy, Mulugu Vantimamidi మార్కెట్ల చైర్మన్లు, వైస్ చైర్మన్లు, డైరెక్టర్లు, ఆలయ కమిటీ సభ్యులు, పురోహితులు, పెద్ద సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం తెలంగాణలో హరిద్ర నదీ తీరాన వెలిసినటువంటి ఈ దివ్యక్షేత్రం దక్షిణాభిముఖంగా స్వామివారు వేంచేసి ఉన్నారు. ఈ క్షేత్రము చుట్టూ కూడా హరిద్రా నది ఉన్నది. కొండ గుహల్లో స్వామివారి యొక్క దివ్య రూపం, ఆ స్వామివారి దర్శనం మనందరి భాగ్యం. ఈ క్షేత్రంలో స్వామివారి జన్మ నక్షత్రాన్ని పురస్కరించుకుని యతీశ్వరులు శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామివారిచే ఈరోజు మా దేవాలయ పాలకవర్గము, అలాగే కార్యనిర్వహణాధికారి గారు, అలాగే అర్చకులు మరియు సిబ్బంది అందరూ కూడా భక్తుల యొక్క రాకొరకై వివిధ రకాలుగా కూడా అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నారు. మాధ్యమాల ద్వారా సమాచారాన్ని అందించారు. తత్ప్రభావం చేత చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి స్వామివారి భక్తులు అశేష సంఖ్యలో ఈ యొక్క గిరి ప్రదక్షిణ మహోత్సవానికి విచ్చేసి గిరి ప్రదక్షిణ మహోత్సవంలో పాలుపంచుకుని స్వామివారి కృపకు పాత్రులైనారు. జై.
ఇక్కడ చేసేటువంటి ప్రతి కార్యము మహత్ పుణ్య కార్యక్రమంగా ఉంది. ఈ కార్యక్రమాల్లో భాగంగా అందరం కలిసి గిరి ప్రదక్షిణము అనేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టుకున్నాం. ప్రదక్షిణం అంటేనే ఒక్కొక్క అడుగు వేస్తే ఒక్కొక్క అశ్వమేధ యాగం చేసినంత ఫలితం వస్తుంది. పాపాలన్నీ తొలగిపోతాయి. పాపాలు తొలగిపోతే వచ్చేది పుణ్యమే. కాబట్టి పాపాలు తొలగించుకోవడం ఒక లక్షణం అయితే పుణ్యాన్ని పెంచుకోవడం ఒక లక్షణం. అడుగు అడుగు వేస్తే పాపం పోతుంది. అడుగడుగుకు భగవంతుని నామం అంటే పుణ్యం వస్తుంది. నామం అనుకుంటూ శ్రీనారసింహ లక్ష్మీనరసింహ అనేటువంటి నామాన్ని అనుకుంటూ ఇక్కడ ప్రదక్షిణాలు, గిరి ప్రదక్షిణాలు ప్రారంభం చేసుకున్నాం. ఈరోజు వచ్చే 22 బలిపాడ్యం నాడు స్వాతి నక్షత్రం ఉంది. ఆ రోజు మళ్ళీ కార్యక్రమం ఉంటుంది. ఎవరైతే 7 వరుసగా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారో వాళ్ళకి తప్పకుండా ఆ భగవంతుని యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహం లభిస్తుందనేది ప్రగాఢ విశ్వాసంగా చెప్తున్నాం. అంతేకాకుండా సంప్రదాయబద్ధమైన దుస్తులతో, అంటే దోవతులు కట్టుకొని రావాలి. చక్కగా భగవన్నామ స్మరణ చేస్తూ పవిత్రమైన రీతిలో మనం ఈ శ్వేతగిరి లక్ష్మీ నరసింహస్వామి యొక్క ప్రదక్షిణ కార్యక్రమాలను చేసుకుందాం. ఇది మన కోసమే కాదు, సర్వ ప్రపంచ శాంతి కోసం, అందరి మనస్సుల్లో ఉన్నటువంటి కాలుష్య స్వభావాలు దూరం కావడం కోసం మనం భగవంతుని ప్రార్థన చేసుకునేటువంటి అంశం. అంతేకాకుండా మనం ఈ కార్యక్రమం ద్వారా ప్రజలందరికీ ఒక విధమైనటువంటి ఒక మార్గాన్ని భగవంతుడు చూపిస్తున్నట్టుగా భావించాలి. తన దగ్గరికి వచ్చిన వాళ్ళను కరుణించే స్వభావం భగవంతుడు. మన ప్రాంతీయంగా ఉన్నటువంటి లక్ష్మీనరసింహస్వామి యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని మనం పొందుదాం. దీనికి ఇక్కడే అర్చక వర్గం, పౌరోహిత వర్గం, తర్వాత సిబ్బంది, ఆ సిబ్బంది మీద ఉండేటువంటి కార్యనిర్వహణాధికారి మరియు పాలక వర్గం, పాత పాలక వర్గాలు, వీళ్ళందరూ కూడా పరిపూర్ణంగా దృష్టి పెట్టి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇక ముందు కూడా అలాగే చేసుకుందాం. దీంతో పాటుగా లోపల ఉన్నటువంటి దేవతామూర్తులకు ప్రతీకగా మరియు మన నరసింహస్వామి యొక్క విశిష్టమైన ప్రతీకను తెలిపేటువంటి నవనారసింహుడు, మొత్తము 33 విగ్రహాలు ఈ గిరి చుట్టూగా భావనా ప్రతిష్ఠ చేస్తూ ఆ విగ్రహాలను చూస్తూ మనం దర్శనం చేసుకుంటూ ప్రదక్షిణ చేసే అవకాశాన్ని కార్యవర్గము ఇక్కడ ఈ దేవస్థానం వారు కల్పించబోతున్నారు. కాబట్టి ఇటువంటి సదుపాయాన్ని అందరం వినియోగం చేసుకుందాం. దేవుని దగ్గరికి వస్తే పుణ్యం వస్తుంది, రాకుంటే పాపం వస్తుందని నేను చెప్పను, పుణ్యం మాత్రం రాదు. కాబట్టి పుణ్యం సంపాదించుకోవాలి, పాపము తొలగించుకోవాలి, ప్రజలకు మేలు చేయాలి, శాంతిగా ధర్మంగా ఉండాలి అంటే మన లక్ష్మీనరసింహస్వామి చుట్టూ గిరి ప్రదక్షిణ చేయాలని తెలియజేస్తుంది.
స్వామివారి జన్మ నక్షత్రం రోజున మేము మా పాలక మండలి, ఈవో గారు, అర్చకులు అందరూ కలిసి దీన్ని గిరి ప్రదక్షిణగా చేయాలని మేమందరం కలిసి నిర్ణయించుకొని ఈరోజు మాధవానంద స్వామి గారిని ఫోన్ మీద విచారించగానే, వాళ్ళని ఆహ్వానించగానే వారు వచ్చి ఈ గిరి ప్రదక్షిణను వారు సక్సెస్ చేసి మా అందరి.